స్వామివారికి చందనపు పూతకు ఉపయోగించే గంధపు చెక్కలను తమిళనాడు నుండి తెప్పిస్తారు. జాజిపోకల అనే మేలు రకం గంధాన్ని స్వామివారి కోసం వినియోగిస్తారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు ప్రత్యేక పూజలు చేసి గంధపు చెక్కల నుంచి గంధాన్ని తీసే ప్రక్రియను శాస్త్రోక్తంగా ప్రారంభిస్తారు. సుగంధ ద్రవ్యాలను కలిపి అరగదీసిన చందనాన్ని chandanotsavam కోసం సిద్ధం చేస్తారు. అక్షయ తృతీయ ముందు రోజు రాత్రి స్వామివారిపై పూసిన చందనాన్ని తొలగించే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత భక్తులకు స్వామివారి నిజరూప దర్శన భాగ్యం కల్పిస్తారు. అక్షయ తృతీయ రాత్రి వరకు భక్తుల దర్శనం కొనసాగుతుంది. ఆ తర్వాత స్వామివారికి అభిషేకం నిర్వహిస్తారు. సింహాచలం గంగాధర నుంచి 1000 కలశాలతో నీటిని తీసుకొని వచ్చి సహస్ర ఘటాభిషేకాన్ని చేస్తారు. ఆ తర్వాత స్వామివారికి 3 మనుగుల చందనాన్ని లేపనంగా పోస్తారు. ఆ చందనం పూసిన తర్వాత స్వామివారు మళ్ళీ నిజరూపం నుంచి నిత్య రూపంలోకి మారుతారు. ఈ చందనపు పూత క్రతువు ఏడాదికి 4 సార్లు జరుగుతుంది. అక్షయ తృతీయతో పాటు వైశాఖ పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో 3 మనుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు. ఇలా చందనోత్సవాల సందర్భంగా స్వామివారి నుంచి తీసే దాదాపు 500 కిలోల గంధాన్ని అక్షయ తృతీయ రోజున భక్తులకు ప్రసాదంగా అందిస్తారు.